H5 మీడియాకు స్వాగతం. నేను లక్ష్మి. బీఆర్ఎస్ నాయకుల వల్ల బుచ్చాయిపల్లి నుండి మందమర్రికి వెళ్లే రోడ్డు పనులను సంబంధిత అధికారులు నిలిపివేసినట్లు గ్రామస్తులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బుధవారం గ్రామస్తులు మాట్లాడుతూ బుచ్చేపల్లికి చెందిన మందమరికి 2,85,00,000 వ్యయంతో 2 కిలోమీటర్ల 300 మీటర్ల రోడ్డు వేయడానికి నిధులు మంజూరయ్యాయని తెలిపారు. ఈ రోడ్డు నిర్మాణం కొరకు నిధులు మంజూరు కావడంతో బుచ్చేపల్లి, పెద్దదుబ్బ, అక్కెనపల్లి మార్గంలో వెళ్లే ప్రజలు 50 సంవత్సరాలు తాము ఎదురు చూసిన కల నెరవేరిందని గ్రామస్తులంతా రోడ్డు పనికి సహాయ సహకారాలు అందించారని పేర్కొన్నారు. కానీ బుచ్చేపల్లి గ్రామానికి చెందిన బీఆర్ఎస్ గ్రామ అధ్యక్షుడైన యాదవేని రాజయ్య తన పొలంలో కంచె కోసం రోడ్డుపైన టేకు చెట్లు నాటి భవిష్యత్తులో ఈ రోడ్డు వస్తుందని గమనించి తనకున్న బీఆర్ఎస్ నాయకుల అండదండలతో మంచి టేకు చెట్లను నరికించి పనికిరాని టేకు చెట్లను రోడ్డుపైనే ఉంచి వాటి కోసం ఎలాంటి అనుమతులు తీసుకోకుండా రోడ్డు పనులు జరగకుండా అడ్డుకుంటూ గ్రామస్తులపై కేసులు పెట్టడానికి రాజకీయంగా కుట్రలు చేస్తున్నారంటూ ఆరోపించారు. అందరికీ అవసరమైన రోడ్డు పనులు అడ్డుకుంటున్న అతనిపై వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.